త్వరలో జరగబోవు ఎన్నికల నేపథ్యంలో పోలీస్ సిబ్బంది సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ శాంతి భద్రతలను పరిరక్షించడమే ధ్యేయంగా పనిచేయాలని జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ సూచించారు. ఆవుముడ్ రిజర్వ్ పోలీస్ సిబ్బందికి జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో mob operation drill, lathi drill, smoke gun firing drill, structure drill, tear gas firing practice, VIP భద్రతలో కీలకంగా వ్యవహరించే రోప్ పార్టీ డ్రిల్ను నిర్వహించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ విధ్వంసానికి ప్రయత్నించే అల్లరి మూకలను అణిచివేసేందుకు ఇలాంటి డ్రిల్స్ ఎంతో దోహదపడతాయో వాటిని ప్రాక్టీస్ చేశారు. ఏవైనా సమస్యలు తలెత్తినప్పుడు వాటిని సమర్థవంతంగా ఎలా ఎదుర్కోవాలి, ఆందోళన సమయాల్లో అల్లరి మొక్కలను ఎలా చెదరగొట్టాలి, సమస్యను అదుపులోకి తీసుకువచ్చి ఎలా సద్దుమణిగేలా చేయాలి, అల్లరి మొక్కలను నివారించేందుకు ఏ విధమైన సమయస్ఫూర్తి సంయమనం పాటించాలి తదితర అంశాలపై మాబ్ ఆపరేషన్ డ్రిల్స్ ద్వారా పోలీస్ సిబ్బందికి మెలకువలను తెలియజేశారు. అంతేకాకుండా ప్రతికూల పరిస్థితుల్లో stone guard, helmet, lathi, mike, tear gas ఆయుధం మొదలైన ఇతర పరికరాలను సమర్థవంతంగా ఎలా ఉపయోగించాలో చూపించారు. లాఠీచార్జ్ ఏ సమయంలో చేయాలి, స్మోక్ గన్, బాష్పవాయువు ప్రయోగాలను ఎలాంటి సందర్భాల్లో అనుసరించాలనే విషయాలపై పూర్తి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో AR additional SP Ashok Babu, AR DSP Chandrasekhar, ఆర్ఐలు రమేష్ కృష్ణన్, సీతారామిరెడ్డి, ఆర్ఎస్ఐ, ఏఆర్ ఎస్ఐలు సిబ్బంది పాల్గొన్నారు.
తక్షణమే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిన పోలీసు వారు మీ మీద తుపాకులతో కాల్చుతారు. ఈ వార్నింగ్ చూసి వెళ్ళిపోదురు.